నమస్తే, welcome to VTV. మనుషులు మనుషులతో మాత్రమే కాదు, జంతువులతో, పక్షులతో, ప్రకృతితో అనుబంధం కలిగి ఉంటారు. ఇక పెట్ డాగ్స్ గురించి అయితే ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. ఇటీవల చాలా మంది కుక్కలను పెంచుకుంటున్నారు. వాటిని కుటుంబ సభ్యులా చూసుకుంటున్నారు. అంతేకాకుండా వాటిని ముద్దు పెట్టుకోవడం, హగ్ చేసుకోవడం వంటివి కూడా కొందరు చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడే ఓ ప్రమాదం పొంచి ఉందని అధ్యయనాలు పేర్కొంటున్నాయి. కుక్కలను ముద్దు పెట్టుకోవడం వల్ల వ్యాధులు సంక్రమిస్తాయని చెప్తున్నారు. వాటి నోట్లో సాల్మొనెల్లా వంటి బ్యాక్టీరియా ఉండవచ్చు. ఇవి మానవుల్లో జీర్ణాశయ సమస్యలు, ఇన్ఫెక్షన్లు, ఇతర తీవ్రమైన అనారోగ్యాలను కలిగిస్తాయని అధ్యయనాలు చెప్తున్నాయి. ముఖ్యంగా రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్నవారు, అంటే చిన్నపిల్లలు, వృద్ధులు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు ఈ ప్రమాదానికి ఎక్కువ గురవుతారు. కాబట్టి పెట్ డాగ్స్ కానీ ఇతర పెంపుడు జంతువులను కానీ ముద్దు పెట్టుకోవడం, వాటితో మరింత సన్నిహితంగా ఉండడం తగదంటున్నారు నిపుణులు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.